Hi viewers and subscribers and మనం ఇప్పుడు పైకి అయితే వచ్చేసాం షిప్ మీదకి. ఇప్పుడు మనకి రూమ్లు అయితే ఇచ్చారనమాట. రూమ్లు ఎలా ఉన్నాయో చూద్దాం. రూమ్ లోపలికి అయితే వచ్చాను. ఆ బెడ్లు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. పైన ఒకటి కింద ఒకటి డబుల్ బెడ్ అనమాట. బాగుంది. హ్యాపీగా అయితే మనం వర్క్ అయితే చేసుకుని వచ్చి పడుకోవచ్చు. షిప్ అయితే మామూలుగా లేదు, బాగుంది అంతా కూడా. మరి ఫుడ్ అది ఎలా ఉంటుందని చూడాలి. ఒక పక్క అయితే ఎండ చితక్కొడేస్తుంది. ఇది చైనా షిప్ ఫ్రెండ్స్. మరి ఫుడ్ ఎలా ఉంటుందని చూడాలి, చూపిస్తాను మీకు కూడా. ఇది అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు కొంతమంది. మాక్సిమం మేము వెళ్ళే షిప్లన్నీ కూడా ఆయిల్ బంకరింగ్ షిప్లు ఫ్రెండ్స్. అన్ని క్రూడ్ ఆయిల్ అవి పట్టుకెళ్తూ ఉంటాయి, డీజిల్ పెట్రోల్ అవి కూడా. పైకి అయితే వచ్చాం ఫుడ్ కోసం. రూమ్ లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ అంతా ఉందన్నమాట. మా వాడు పియానో వాయిస్తున్నాడు కానీ రావట్లేదు, పవర్ ఇవ్వాలి దానికి. ఇక్కడ చూడండి గిటార్ అయితే వాయిస్తున్నాడు మా వాడు. ఈయన మా డాను. మనం కూడా ట్రై చేసాం కానీ రావట్లేదు. ఈ గిటార్ కూడా చాలా బాగుంది. ఫుడ్ అయితే వచ్చాం కిచెన్ లోకి, చూసుకుంటున్నాం ఏమున్నాయని. ఇవి ఏం కూరలు రా దేవుడా, ఏం అర్థం కావట్లేదు అసలు. లైఫ్ లో ఇప్పటి వరకు ఎటువంటి ఎప్పుడు ఫేస్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇవేంటో ఏం కూరలు ఏం అర్థం కావట్లేదు. ఇదైతే చేపల ఫ్రై అర్థమవుతుంది. ఇదేమో చికెన్, ఏదో వాటర్లో వేసి ఉడకబెట్టేసి నాలుగు ఆకులు అందులో అడేసారు. ఇదైతే పప్పు అర్థమవుతుంది, బాగానే ఉంది. రైస్ చూడండి ఫ్రెండ్స్, రైస్ మాత్రం ప్లాస్టిక్ రైస్ లాగా ఉంది. అంటే ఇది మన సగ్గుబియ్యం తయారవుతాయి కదా, అలాగా వాటితో రైస్ అయితే తయారు చేస్తారు. మరి సముద్రం మధ్యలో ఏం దొరకదు కదా, ఏదో ఒకటి కడుపులో పాడేసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే ఇలా పెట్టుకున్నాను, పప్పు వేసుకున్నాను. అన్నం చూస్తే చాలా గట్టిగా ఉంది, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఊరు నాయన, ఏదో నిజంగా ప్లాస్టిక్ బియ్యం తిన్నట్టే ఉంది. చికెన్ టేస్ట్ చేద్దాం. చికెన్ రుచి పసి లేదు అస్సలు. చేప ట్రై చేద్దాం. ఎన్ని రోజులు ఉంటావేంటి ఇందులో, నీ ఫుడ్ ఎలా తినాలో ఏంటో. వర్క్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ట్యాంకులు అనమాట, ఇవి ఆయిల్ ట్యాంకులు. ఇందులో ఫ్లైట్ కి సంబంధించి పెట్రోల్ అయితే వెళ్తుందంట, అందుకోసం ఇన్స్పెక్షన్ ఉంటుంది. దానికోసమని ట్యాంక్ లో మట్టి అది లేకుండా మొత్తం క్లీన్ చేసి అయితే ఇవ్వాలి వీళ్ళకి. మాది ఈ వర్క్ కాదు, మాది వెల్డింగ్ వర్క్. దీనికి వచ్చేసి బయట నుంచి జనాల నుంచి తీసుకొచ్చాము. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ నుంచి నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్లు అయితే చెప్పండి. షిప్ లో బట్టలు వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషన్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ డే భోజనానికి వచ్చాము. ఎలా ఉందో చూడండి ఫుడ్. ఈ రోజుకు పర్వాలేదు, బెటర్ గా ఉంది.